గల్ఫ్లో నుంచి 6 దేశాల నుంచి కూడా ఇక్కడ మన టీడీపీ వాళ్ళు కూడా వచ్చారు. వారితో మాట్లాడదాం. ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
నమస్కారం. మరి మన అన్న ఎన్టీఆర్ గారు మన తెలుగు జాతికి నిండు గౌరవం అయితే, మన అన్న సిబిఎన్ గారు వచ్చేసి మన తెలుగు వారి యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచారు. ఎంతో గౌరవంగా మన దేశం అన్నగారు దేశానికి, దేశంలో తెలుగువారంటే ఎట్లా వాడి సత్తా చాటితే ప్రపంచంలోనే పెద్ద సత్తా చాటిన సిబిఎన్ గారు మన ఇప్పుడు రాబోతున్నారు. గత అంతకుముందు జరిగిన తన ప్రభుత్వంలో ఎన్ని మార్పులు తీసుకొచ్చారో ఆ టైంలో మనం చూసాము ఏ విధంగా అమరావతి స్పీడ్లో అందుకుందో, పోలవరం ఎంత స్పీడ్లో అందుకుందో, ఆ తర్వాత 6 నెలల్లో ఎలా చతికిల పడిపోయిందో చూసాం. ఏ విధంగా ఈ 5 సంవత్సరాలు నాశనం అయిందో కూడా చూసాం. ఈ తను రాగానే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందు తీసుకురావడం అనేది చాలా గర్వకారణం. నేను తను ఓడిపోయినప్పుడు మేము బాధపడుతూ వెళ్ళినప్పుడు ఆ chandrababu naidu గారు చెప్పిందంటే, ఏం బాధపడకండి అయ్యా, నేనున్నాను, ముందు మనం వస్తాం తప్పకుండా, మళ్ళీ మీ కార్యక్రమాలన్నీ ముందు తీసుకెళ్తాము, ఏమీ బాధపడకండి అని తను చెప్పారు. తన్ని ఓదార్చాలని మేము వెళ్తే మమ్మల్ని ఓదార్చిన మహానుభావుడు chandrababu naidu గారు. ఆ విధంగా తనకి సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. మన అన్న ఎన్టీఆర్ గారు మొదట్లో 1982లో నేను మా ఇంటి ముందే తను ఉన్నప్పుడు నేను కలిశాను. అప్పటి నుంచి ఆ తెలుగుదేశం యొక్క స్మృతితో ప్రజాసేవ చేస్తూ వస్తున్నాం. మన బహ్రెయిన్లోనే చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. తెలుగు బహ్రెయిన్ అందరం కలిసి, టీం మొత్తం కలిసి చాలా కార్యక్రమాలు.
మొత్తం టీం అంతా బహ్రెయిన్ నుంచి వచ్చారు.
అవును, అందరూ టీం బహ్రెయిన్ నుంచి వచ్చాం. తెలుగుదేశం.
మీరు చెప్పండి, టీడీపీ అభిమానిగా మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
TV5 ప్రేక్షకులకి నమస్కారం అండి. నా పేరు రామ్మోహన్, నేను బహ్రెయిన్ నుంచి వచ్చాను. లాస్ట్ టైం బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు 2014లో, 14 నుంచి 19లో సీఎంగా ఉన్నప్పుడు ఏపీఎన్ఆర్టీ స్టార్ట్ చేసి ఎన్ఆర్ఐస్కి అనేక సేవ అనేక కార్యక్రమాలు, ఈ టెంపుల్ దర్శనాలు అయితేనే ఉండి ఇన్సూరెన్స్ లాంటివన్నీ ప్రవేశపెట్టారు. తర్వాత గవర్నమెంట్ వచ్చినప్పుడు అవి నిర్వీర్యం చేసింది. మళ్ళీ బాబు గారు అధికారంలోకి వచ్చారు. దాన్ని మళ్ళీ అదే కొనసాగింపుగా దాన్ని 2.0గా తీసుకొచ్చి ఈ ప్రవాసాంధ్ర బీమా అయితే ఏముంది, అదేవిధంగా ప్రవాసాంధ్రుల కోసం ఎన్ఆర్ఐఎస్ కోసం అనేక కార్యక్రమాలు కొత్తగా తీసుకొచ్చారు. దాన్ని మళ్ళీ ఇక్కడ లాంచ్ చేయడానికి వచ్చినందుకు తనకి కృతజ్ఞత చెప్దామని చెప్పేసి ఎన్ఆర్ఐలుగా మనందరం కృతజ్ఞత చెప్పడానికి బహ్రెయిన్ తెలుగుదేశం తరపున అందరం మేము వచ్చామండి.
కువైట్ నుంచి సీనియర్ టీడీపీ లీడర్ సుబ్బారాయుడు గారు ఉన్నారు. వారితో కూడా మాట్లాడదాం. ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
సీఎం గారి నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసేది చాలా ఉంది ప్రజలకి, కానీ ఆయన చేసేది కూడా మనం చెప్పలేనంత కూడా ఆయన చేస్తున్నాడు. అయితే ముఖ్యంగా గల్ఫ్ కంట్రీస్ నుంచి ముఖ్యంగా ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే గల్ఫ్లో ఉన్నటువంటి కొంతమంది రిటర్నర్స్గా ఉండేటువంటి వాళ్ళు chandrababu naidu గారు ఈరోజు ప్రవేశపెడుతున్నటువంటి P4లో కానీ, తర్వాత ఆయన చేసే మన రాష్ట్రానికి ఆయన ఎక్కడ ప్రపంచవ్యాప్తంగా కూడా తిరిగి ఈరోజు ఆయన తీసుకొచ్చుకున్న ఇన్వెస్ట్మెంట్స్ అనేది అది సామాన్యమైనటువంటి విషయం కాదు. అయితే అదే టైంలో మన యొక్క ఆంధ్రా నుంచి గల్ఫ్ కంట్రీస్ వెళ్ళినటువంటి వాళ్ళు కూడా తిరిగి చాలామంది అక్కడ వాళ్ళకి డ్యూటీలు లేక మానుకున్న తర్వాత, లేకపోతే తర్వాత వాళ్ళు ఇండియాకి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఇటువంటి బిజినెస్లో పార్టిసిపేషన్ చేసేటువంటి విధంగా chandrababu naidu గారిని ఒక మంచి ఒక ప్రణాళిక తయారు చేసి ప్రజలకు అందించి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఈ యొక్క ఇది P4 టైప్లో ఇటువంటి బిజినెస్ పెద్ద పెద్ద బిజినెసెస్ కాకుండా పోవచ్చు, కనీసం చాలా చిన్న పరిశ్రమలు, చిన్న చిన్న పరిశ్రమలు కూడా మనం ఏర్పాటు చేసినప్పుడే ఆంధ్రప్రదేశ్ అనేది ఒక రకంగా తయారవుతుంది. గుజరాత్ కంటే కూడా మనం ముందు వెళ్ళాలంటే చిన్న చిన్న చాలా అభివృద్ధి చెందుతుంది.
చాలా అభివృద్ధి చెందుతుందంట. చెప్పండి, ఈరోజు ఈవెంట్లో ఎంతమంది పాల్గొంటున్నారు?
హాయ్, యాక్చువల్లీ మేము ఎక్స్పెక్ట్ చేసినది 4800 పీపుల్. నేను మ్యాక్సిమం అయితే 3000 వరకు, 3200 వరకు అనుకున్నా. అది వీకెండ్ ఫ్రైడే ఆఫీసెస్ లీవ్ తీసుకొని, లీవ్ పెట్టుకొని రాసల్ ఖైమా నుంచి, అబుదాబి నుంచి, షార్జా, ఉమల్ ఖయామ్ నుంచి కూడా రావటం it's UAE the first in the history.
Record breaking.
Yeah, ఎందుకంటే the legendary లీడర్ని చూడటానికి రాత్రి 12 1 గంట వరకు కూడా ఆ హోటల్ నెంబర్కి వస్తున్నారు. నెక్స్ట్ వచ్చి మార్నింగ్ 6 నుంచి కూడా మీటింగ్ స్టార్ట్ అవుతూ ఉన్నా ఇంత ఫ్లోట్ మనకు వచ్చింది అంటే నేను ఫస్ట్ టైం, నేను నా 18 ఇయర్స్ హిస్టరీలో నేను ఫస్ట్ టైం చూడటం.
ఆయన ఈ రోజునాడు ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ అందరం చాలా ఎదురు చూస్తున్నాము ఆయన రాక కోసం అని చెప్పి. అండ్ మాకు ఒక చిన్న విన్నపం ఏమిటంటే, విజయవాడ నుంచి కానీ మాకు డైరెక్ట్గా దుబాయ్కి కనుక ఫ్లైట్లు కూడా వేస్తే కనుక చాలా బాగుంటుంది అనుకున్నారు. ఎన్నో ఎన్నో మల్టిపుల్ స్టాప్స్ వేసి అందరూ వెళ్ళాల్సి వస్తుంది. దీంతో గల్ఫ్లో ఉన్న రెసిడెంట్స్ అందరికీ కూడాను కొంచెం ఒక ఇది ఉందన్నమాట, కష్టం. సో అది కూడా చేయగలిగితే కనుక మాకు ఎంతో సంతోషంగా ఉంటుందని మేము కోరుకుంటున్నాను.
ఇవాళ ఈవెంట్లో మీ టీం వాళ్ళు ఎవరైనా పార్టిసిపేట్ చేశారా?
ఇవాళ ఈవెంట్లో మా స్టూడెంట్స్ తన్మయి ఆర్ట్ స్టూడియోని రిప్రజెంట్ చేస్తూ మొత్తం 23 మంది డాన్సర్స్ ఈ రోజు నాడు కల్చరల్ ప్రోగ్రామ్స్లో మన ఆంధ్రప్రదేశ్కి చెందిన కూచిపూడిని ఈ రోజున ప్రదర్శించబోతున్నారు. అది కూడా మాకు ఎంతో గర్వకారణంగా ఉందన్నమాట.
ఒక UAE నుంచే కాకుండా ఒమాన్ నుంచి కూడా టీడీపీ కార్యకర్తలు వచ్చారు. వార్త కూడా ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఈ ఏపీఎన్ఆర్టీ తరపు నుంచి జీసీసీ తెలుగు డయాస్పోరాలో పాలుపంచుకోవడం, ఒమాన్ నుంచి మేము తెలుగు ప్రజలుగా ఇక్కడ రిప్రజెంట్ చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది. మరీ ముఖ్యంగా మన chandrababu naidu గారు విజనరీ అంటేనే ఆయన బ్రాండ్. సో అలాంటి విజనరీ లీడర్ని కలుసుకోవడం కోసం మా వంతు ఒమాన్, మస్కట్ అండ్ పరిసర ప్రాంతాల నుంచి మేము భారీగా ఇక్కడికి రావడం జరిగింది. And very happy to see him and whatever his visionary leadership, how he inspired us. So అవి డైరెక్ట్గా అండ్ మాకు మరింత దగ్గరగా ఇక్కడికి రావడం అయింది కాబట్టి ఆయన దగ్గరగా ఉండి దగ్గరగా ఆయన్ని కలిసి అండ్ మాట్లాడాలని ఇక్కడ ఎంతో హ్యాపీగా వెయిట్ చేస్తాం.
సో మేము బేసికల్గా ఆంధ్ర నుంచి వచ్చాము. సో మాకు ప్రత్యేక ఫ్లైట్ విజయవాడ నుంచి అరేంజ్ చేస్తే చాలా బాగుంటుందని సీఎం గారికి మనవి చేసుకుంటున్నాను.
చెప్పండి, మీరు చెప్పండి, ఏ మీటింగ్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
We are expecting here like from the positive, like when we go, we are NRIs here, when we go to our hometown, so we should get some privilege to visit some places like Tirumala, and at currently NRIs having the some privilege to attend the Tirumala Darshan as well as some other programs has to conduct. That is what we are expecting the announcements.
అదే ఈ మీటింగ్ అయితే డెఫినెట్గా మీరు చూసారు కానీ చాలామంది వచ్చారు ఇక్కడ లోకల్గా దుబాయ్ వాళ్ళు. యాక్చువల్లీ కంట్రోల్ చేయవలసి వస్తుంది, ఇంకా చాలా ఎక్కువ మంది వస్తున్నారని చెప్పి అన్నారు ఏపీఎన్ఆర్టీ వాళ్ళు. డెఫినెట్గా ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కూడా బాగా ఇంట్రెస్ట్ ఉందండి. చాలామంది నిన్న గత 3-4 రోజులుగా కలిసాం. ఇవాళ కూడా ఒకళ్ళని కలిసాం, ఒక 6,000-7,000 కోట్లు ఇండస్ట్రీ పెడతామని చెప్పి వచ్చి కలిసారు ఇప్పుడు మినిస్టర్ గారిని కూడా. సో చాలా ఎంతూజియాజం ఉంది ఇండియా స్టోరీ గురించి కానీ ఆంధ్ర గురించి ఎస్పెషలీ చాలా పాజిటివ్గా ఉంది.
సీఎం గారి నుంచి ఎక్స్పెక్ట్ చేయడం కన్నా మనము ఆంధ్రదేశానికి ఏం చేయాలనేది, ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేయాలనేది గురించి ఆలోచిస్తున్నాము. ఈ P4 కార్యక్రమాన్ని విరిగా తీసుకెళ్ళి విలేజెస్లో రోడ్లు కానీ, విలేజెస్లో కాలువలు కానీ, ఇలాంటి వాటికి కూడా P4 extend చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము.
మీరు చెప్పండి, మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నేను బాబు గారికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అమరావతి తొందరగా కన్స్ట్రక్ట్ చేసి ప్రతి ఆంధ్రుడు గౌరవపడేలాగా కన్స్ట్రక్ట్ చేయాలని కోరుతున్నాను.
మీరు చెప్పండి.
Already Babu garu proven. So as a IT professional, we want to see the Andhra should go moving forward in a leading way in artificial intelligence and quantum computing. So Babu garu మన కోసం ఎంతో కృషి చేసి వాటిని తీసుకొచ్చారు. So as a youth, I'm telling you everyone, please follow the instructions by our IT Minister Lokesh garu and whatever the efforts done by the Babu garu to bring all our quantum computing and AI. Please, youth, learn all the new technologies and show the power of the AP.
చెప్పండి, మీటింగ్ నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే మన chandrababu naidu గారు ఇక్కడికి వచ్చి ఇన్వెస్ట్మెంట్లు తీసుకొని మన ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ చేయడానికి, ఆయన మన తెలుగుదేశం పార్టీ కంటిన్యూస్ ఇంకా రావాలని, డెవలప్ అయ్యి దేశంలోనే బాగా డెవలప్ చేయాలని ఆయన ఆశిస్తారు. ఎప్పుడు విజనరీ ఆయన. దాని ద్వారా మనం మన ఆంధ్రాలో కూడా పెట్టుబడులు అన్నీ వచ్చి కొంచెం డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది. మన స్టూడెంట్స్కి అందరికీ జాబ్లు అనేవి వస్తూ ఉంటాయి. అడ్వాంటేజ్ అనేది మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అదే మనకు డైరెక్ట్ ఫ్లైట్ లేదు విజయవాడకి. ఇక్కడ నుంచి అది నెల్లూరు, మనం నెల్లూరు నుంచి విజయవాడ దగ్గర పడుతుంది. మనం మద్రాసుకి వెళ్ళి లేదా హైదరాబాద్కి వెళ్ళి రావాల్సి వస్తుంది. నాయుడు గారికి కొంచెం మనం దయచేసి ఇది ఒకటి ఉంటే మనం కొంచెం ఆంధ్ర నుంచి మనకు కొంచెం బాగుంటుందని మనం మన సైడ్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. హంబుల్ రిక్వెస్ట్, మనస్ఫూర్తిగా.
చెప్పండి, ఈ మీటింగ్లో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
సి, బేసికలీ నేను దుబాయ్లో 20 ఇయర్స్గా ఉన్నాను ఇక్కడ. I'm working as the hotelier. So tourism ఇండస్ట్రీకి మనము చాలా ఆపర్చునిటీస్ ఉంది యాక్చువల్గా. బ్యాక్ హోమ్ నేను యాక్చువల్గా శ్రీకాళహస్తి. సో తిరుపతి, హార్స్లీ హిల్స్, మదనపల్లి సైడ్ మనం ఎత్తుకుంటే there lot of opportunities there. Plus మనకి డైరెక్ట్ ఫ్లైట్స్ తిరుపతికి లేదు కూడా మనకి. సో అది మనం లాట్ ఆఫ్
చాలామంది అదే ఇబ్బందులు పడుతున్నారు. హైదరాబాద్ వెళ్ళు లేకపోతే చెన్నై వెళ్ళు ఫ్లైట్
హైదరాబాదు, చెన్నై వెళ్ళిపోతున్నారు కాబట్టి ఈ రెవెన్యూ అంతా అక్కడికి వెళ్ళిపోతుంది. అబ్రాడ్గా చూస్తే almost Tirupati is a pilgrim city కాబట్టి also we have close to 3 million people ఆంధ్రప్రదేశ్లో బయట ఉన్నారు. 1 మిలియన్ యూఎస్లో ఉన్నారు, 800,000 గల్ఫ్లో ఉన్నారు, 400,000 యూరోప్లో ఉన్నారు. ఈ పిలిగ్రిమ్స్ అందరినీ మనం we have to get that revenue towards Andhra Pradesh. మన జీడిపి మనం పుష్ చేసుకోవాలి. డెఫినెట్లీ మన నాయుడు గారు ఇక్కడికి వస్తున్నారు. We are expecting him. Of course, he has great visionary leader. We love him. That's we here. So we want all the dreams of Andhra Pradesh, the sunrise state, to come true.
India నుంచి కూడా ముఖ్యమంత్రి గారి యొక్క మీటింగ్ కోసం వచ్చారు. చెప్పండి, మీటింగ్లో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
3 రోజుల నుంచి chandrababu naidu గారు ఎనలేని ఇక్కడ ఇన్వెస్టర్లు అందరితో కష్టపడి అందరినీ ఒక లైన్కి తీసుకొచ్చి సారు ఆయన చేస్తా ఉంటే నిజంగా ఆయన ఎనర్జీ లెవెల్స్ కానీ మాకంతా ఆశ్చర్యంగా ఉంది. ఆంధ్రాను ఇండియా లెవెల్లో, ప్రపంచ లెవెల్లో ఒక స్థాయికి తీసుకురావాలని ఆయన కోరిక. ఆయన మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కానీ శ్మశానం ఆంధ్రప్రదేశ్ చేయాలని ఆయన తపన అంతా ఇంత లేదు జగన్ గారిది. ఆయన వల్ల ఇన్వెస్టర్లు అందరూ పారిపోయినారు. ఈరోజు మళ్ళా పురుడు పోసుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ మళ్ళా ఒక పునర్జన్మ అలా తయారైంది ఆంధ్రప్రదేశ్ కేవలం chandrababu naidu గారు, తర్వాత మా చిన్న బాస్ లోకేష్ గారి వల్ల, వీళ్ళిద్దరి వల్ల మన ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ భవిష్యత్తు ఉందని మనసా వాచ మేము కోరుకుంటున్నాము. మేము కూడా 40 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నాము. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పరిశీలకుడు, రాజంపేట అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఎద్దల విజయసాగర్ నా పేరు.